Hi viewers, నేను ఎన్నో సందర్భాలలో చెప్పా, నేను ముస్లిం సంబంధించిన టాపిక్ తీసుకొస్తున్నాను అంటే అక్కడ రెండు అన్నానంటే తప్పు చేసిన వాళ్ళు అంటున్నట్టు లెక్క. ఓకే, మన దేశం అన్నటువంటి నా ముస్లిం సోదరి సోదరులని ఏ రోజున ఒక మాట కూడా అన్నింది లేదు, నా వల్ల కాదు, అనలేను అసలు, నేను ఎవరిని అనలేను. Okay, we are family. ఎవడైతే తప్పు చేస్తాడో వాడిని మనం ఏలెత్తి చూపిస్తాం. అలా కొద్ది రోజుల క్రితం ఈ రామేశ్వరం కేఫ్కి సంబంధించి ఎన్ఐఏ వాళ్ళు కొన్ని సోర్సెస్ ద్వారా సమాచారాన్ని సేకరించారు. ఆ బాంబు పెట్టిన వాడు ఒక ముస్లిం అని చెప్పేసి వాళ్ళు చెప్పిన లీడ్ పాయింట్ నేను తీసుకుని వీడియో చేశాను. వాడు ఆ కేఫ్ దగ్గర నుంచి ఎంత దూరం వెళ్ళాడు, ఎక్కడ ఆగాడు, ఏంటి అన్నప్పుడు ఒక మసీద్ దగ్గర ఇలా ఆగున్నాడు. అండ్ వాడికి సంబంధించి చివరి ఆనవాళ్ళు ఏపీలోనే కనుగొన్నారని, అండ్ ఆ తర్వాత ఈ చుట్టుపక్కల కూడా ఉన్నారంటే లైక్ కావాలని హింట్ నేను కూడా టచ్ చేస్తూ వెళ్ళా జస్ట్ అంతే. అప్పుడు కింద ఎవరో అకౌంట్ నేము, యూట్యూబ్ పేర్లు ఉంటాయి కదా, యూజర్స్ నేమ్ అన్నట్టు, నేమ్ వచ్చేసి ముస్లిం నేమ్ బట్ ఆడాము నేమ్ కనిపిస్తాను. వాళ్ళు పెట్టారండి కామెంట్, అసలు ఘోరాతి ఘోరంగా పెట్టారు. అసలు నువ్వు చూసావా, నీకు తెలిసిందా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పెట్టుకుంటా పోయారు. ఇదేంటి ఎట్ట మాట్లాడిద్ది అసలు, నేను అసలు ఒక మాట కూడా తప్పు కానలేదు కదా, ఉన్నదే కదా నేను చెప్పానంటే ఇక నాకు ఆన్సర్ అంటే కూడా నాకు నచ్చలే, ఎందుకంటే మూర్ఖులతో మనం వాదించలేం, బ్లాక్ చేసి పడేసి. అప్పుడు నాకు కూడా అనిపించింది, నిజం నేను తొందరపడ్డానా, కొంచెం ఆగాల్సిందా అని. లేదు లేదు, మన సోర్స్ ఉంటే కదా మనం కూడా చెప్పాము, పోనీ నా ఓన్గానంటే కాదు కదా, ఎన్ఐ వాళ్ళు కదా చెప్పింది. ఇది ఇప్పుడు ప్రాపర్గా చెప్పి పడేసింది ఎన్ఐ. వాడి పేరు ముస్సా హుస్సేన్ షాజిబ్. ఓకే, ముస్సావీర్ హుస్సేన్ షాజిబ్. వాడిది కర్ణాటకలోని శివమొగ్గ దగ్గర. వీడు ఐసిస్లో మెంబర్, ఐఎస్ఐఎస్. ఈరోజు రష్యాలో ఒక మ్యూజిక్ కన్సర్ట్ జరుగుతూ ఉంటే దాని లోపలికి వెళ్ళిపోయి ఘోరాతి ఘోర కాల్పులు జరిపి 60 మందికి పైగా చంపారు. నాకు తెలిసి మూడో ప్రపంచ దారి తీస్తుంది ఇది అని చెప్పి నాకు అనిపిస్తుంది. తర్వాత డిస్కస్ చేద్దాం దాని గురించి, ఓకేనా? ఈ ముస్సావీర్ హుస్సేన్ సాజిబ్ అనేవాడు శివమొగ్గ ప్రయాణం. వీడని ఎలా గుర్తుపెట్టారు ఏంటి అంటే, వాడు వాడిన క్యాప్ టోపీ ఉందే, ఆ టోపీలు వచ్చేసరికి 999 టైప్ అంటే మొత్తం 400 ఉంటాయి అంటే అటువంటి, అంటే వాళ్ళు తయారు చేసింది అరుదుగా చేస్తారంటే అటువంటివి సెలెక్టెడ్గా చేస్తారు. 400 టోపీలే వాళ్ళు చేశారు. అందులో అమ్ముడు పోయిన ఎన్ని ఎక్కడైనా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ టోపీని వాళ్ళు చెన్నై షాపింగ్ మాల్లో కొన్నారని చెప్పేసి తేలింది. ఎలా ఏంటి అంటే, చెన్నైలో వీడికి ఇంకొకడు ఉన్నాడు, అబ్దుల్ మతిన్ తహా. వీడు ఏకంగా తమిళనాడులో ఇన్స్పెక్టర్ విల్సన్ని హత్య చేసినటువంటి దానిలో కీలకమైనటువంటి వాడు. వీడికి కూడా ఈ టెర్రరిస్ట్ లింక్లనే ఉన్నాయి. వాడు చెన్నైలో ఉంటూ ఉన్నాడు.
చివరిగా ఈ ముస్సావీర్ హుస్సేన్ షాజిబ్ ఎవడైతే ఈ రామేశ్వరం కేఫ్లో పెట్టున్నాడో బాంబు, వాడు లాస్ట్ టైం కనపడింది ఎక్కడో తెలుసా పబ్లిక్ అందరికీ? నెల్లూరు జిల్లాలో కనపడ్డాడు. ఎక్కడైతే ఈ అబ్దుల్ మతిన్ తాహా పెట్టుకునే క్యాప్ టోపీ ఉందో అదే టోపీని వీడు పెట్టుకొని వచ్చాడు ఈసారి. ఎవరు? ముసావీర్ హుస్సేన్ షాజిబ్ పెట్టుకొని వచ్చాడు. ఆ టోపీని ఏం చేశాడు, రామేశ్వరం కేఫ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం దూరం నడిచినట్టు ఆ టోపీని వదిలేశాడు. ఇదంతా కూడా సీసీటీవీలో చూస్తున్నారు. ఆ టోపీని పట్టుకొని మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తూ పోతుంటే ఎక్కడ తయారైంది ఏంటని చేసుకుంటూ పోతూ పోతూ ఉంటే చివరికి అది కొన్నింది ఎవడరా అంటే చెన్నై షాపింగ్ మాల్లో ఈ అబ్దుల్ మతిన్ తాహా అనేవాడు కొన్నాడు. సో వాడితో పాటు వీడు ఉంటున్నాడు, 1 ఇయర్గా ఉంటూ ఉన్నాడు. సో ఇటువంటి మూమెంట్లో అక్కడి నుంచే వచ్చి ఈ రామేశ్వర కేఫ్లో బాంబ్ బ్లాస్ట్ ఇవన్నీ ప్లాన్ చేసి మరలా అక్కడికే వాడు వెళ్ళాడని చెప్పేసి పోలీసు ఇన్వెస్టిగేషన్ తేలింది. వాడు చెన్నైలో ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏంటి తేలాల్సి ఉంది. బట్ అది కూడా ఐసిస్ మెంబర్లని తేలింది. ఇప్పుడు చెప్పండి, ఇంకా టెర్రరిస్టులుగా ఉన్నటువంటి ముస్లింలు కొంతమంది వాళ్ళు చస్తే ఇంకా వాళ్ళ శవయాత్రకు వెళ్తూ ఉన్నారే నార్మల్ ముస్లింలు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. సినిమాలో చూపిస్తూ ఉన్నారు కొన్ని సినిమాల్లో, ఒక టెర్రరిస్ట్ చచ్చాడు, వాళ్ళ అమ్మ నాన్నకు ఈ విషయం తెలిసింది, ఛీ వాడు కుక్క చచ్చాడు అనుకుంటాం, వాడు మా బిడ్డ కాదు, అల్లా కూడా క్షమించినటువంటి వాడిని అని వాళ్ళు కనీసం దరిదాపు కూడా రావట్లే. కన్న తల్లిదండ్రులు అటువంటి వాడి దరిదాపులకు రావట్లేదే, మరి మిగతా వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే తెలియట్లే. మొన్న ఈ ఉత్తరప్రదేశ్లో ఈ బుదోన్ ఏరియాలో ఒకడు సాజిద్ వాడి పేరు, ఇక్కడ షాజిబ్, అక్కడ వాడు సాజిద్ గాడు. వాడు ఇద్దరు పిల్లలకి చంపేశాడు గొంతు కోసి. వాడికి శవయాత్ర చేస్తున్నప్పుడు అంత్యయాత్ర చాలామంది అటెండ్ అయ్యి ఉన్నారు. మరి అంతమంది ముస్లింలు ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లే. వాడు మంచి పని చేసి వచ్చాడా? ఇద్దరు పిల్లలు చంపాడు, పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. అసలు అటువంటి దరిదాపులు కూడా వెళ్ళకూడదు. మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకెళ్ళి వాడిని ఖననం చేయడం లేదంటే దహనం చేయడం చేయాలి. అప్పుడు కదా మిగతా మనుషులు మారేది. అరే చచ్చాడు మన కులపోడు మన మతమోడు, మనం వెళ్ళకపోతే ఎట్టా, వాడు ఏం చేస్తే ఏం లేదు చచ్చిపోయాడు కదా అని చెప్పేసి వెళ్తే ఏం అర్థం అసలు అది? సో ఇక ఇప్పుడు వీళ్ళకి సంబంధించేసి లీడ్ దొరికింది కదా, ఇక మొత్తం జల్లెడ పడతా ఉన్నారు. కర్ణాటకలో, తమిళనాడులో అండ్ ఇదేమంటారు కేరళ, ఈ మూడు రాష్ట్రాల్లోనూ కొంచెం గట్టిగా ఉన్నారట ఈ స్లీపర్ సెల్స్ ఇటువంటి బ్యాచ్. దరిద్రం ఏంటంటే ఈ రాయలసీమలో కూడా, ఈ నెల్లూరులో కూడా అటువంటి వాళ్ళు అక్కడక్కడ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో దయచేసి నిజమైనటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో, నిజమైన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీకు అనుమానాస్పదంగా ఉన్నటువంటి వాళ్ళు దయచేసి మసీదులోకి రానివ్వకండి. మీకు వాళ్ళ మీద ఉన్న తేడా కనుక ఉంటే పోలీసులకు కంప్లైంట్ అయితే ఇవ్వండి.